ఇక విశాఖ సాగర తీరానికి మరో విశిష్ట అతిథి వచ్చింది. The world అనే అంతర్జాతీయ క్రూయిజ్ నౌక ఇవాళ తొలిసారి వైజాగ్ పోర్ట్ కు చేరుకుంది. దీంతో విశాఖ ఇంటర్నేషనల్ టెర్మినల్ కు వచ్చిన తొలి అంతర్జాతీయ షిప్ గా రికార్డ్ కెక్కింది. తొలిసారి విశాఖకు చేరుకున్న అంతర్జాతీయ క్రూయిజ్ నౌకకు సాంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు పోర్ట్ అధికారులు. World tour twenty twenty four పేరుతో క్రూయిజ్ నౌకలో Antarctica, Asia, America, Australia, Africa ఖండాలను చుట్టేస్తున్న ఎనభై మంది అంతర్జాతీయ ప్రయాణికులున్నారు. ఈ ఎనభై మందితో క్రూయిజ్ నౌక చెన్నై నుంచి విశాఖ పోర్ట్ కు చేరుకుంది. విశాఖలో రెండు రోజుల పాటు పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తారు టూరిస్టులు.
వాళ్ళు దాన్ని ఫాలో అవుతారు. పీడీఓ సెక్రటరీ ఉన్నారు దాంట్లో. వాళ్ళంతా
ఇక క్రూయిజ్ నౌక రేపు రాత్రి విశాఖ పోర్ట్ నుంచి తిరిగి పోర్ట్ బ్లెయిర్ కు బయలుదేరనుంది. ఈ భారీ షిప్ ను చూసేందుకు విశాఖ ప్రజలు భారీగా తరలివచ్చారు. చూడటానికి ఒక భారీ భవంతిలా కనిపించే ఈ నౌక రాకతో సాగర నగరం మురిసిపోయింది. సో ప్రస్తుతం ఈ నౌకకు సంబంధించి మరిన్ని విశేషాలు అందించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, సినిమాల్లో చూస్తూ ఉంటాం, అఫ్ కోర్స్ చాలా షిప్లు అవన్నీ మనం స్క్రీన్ల మీద చూస్తూ ఉంటాం, కానీ ప్రత్యక్షంగా చూసిన తర్వాత అక్కడికి వచ్చిన వారందరూ ఏమన్నారు అండ్ అక్కడున్న వారు విశాఖకు రావడానికి స్పెషల్ గా ఏమన్నా అంటే ఏమన్నా అంశాలు ఉన్నాయా?
తాజాగా అధికారులు చెప్తున్న ప్రకారం అయితే మరింత ఆసక్తి కలిగించే అంశాలు చాలా ఉన్నాయి ఇందులో. ఇది మామూలుగా టూరిస్టులు ప్రయాణించేది కాదు, ఒక ప్రైవేట్ క్రూయిజ్ ఇది. అంటే దాదాపుగా మనం ఒక గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ని ఎలా తీసుకుంటామో దీంట్లో కూడా కొంతమంది చాలా విలాసవంతమైన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు పర్మనెంట్గా దీంట్లో కొన్ని నివాస గృహాలను తీసేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వరల్డ్ టూర్ని చేస్తారు. అందుకే దీనికి the world tour అని పెట్టారు. ప్రస్తుతం ఇది ఐదు ఖండాల గుండా యాత్ర చేస్తూ వస్తుంది. ఇది ఒక సముద్రంలో తేలియాడే నగరం లాంటిది. ఇది లోపలే ఒక ఒక నగరాన్ని సృష్టించిన క్రూయిజ్ ఇది. సాధారణంగా మనం మీరు చెప్పినట్లుగా సినిమాల్లోనే చూస్తుంటాం, కానీ ఇది చూడడానికి కూడా ప్రస్తుతం అయితే అనుమతించలేదు. దాన్ని అనుమతించాలని చెప్పి ఇక్కడ నగర వాసుల నుంచి చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి ఉంది. ఇవి ఇట్లాంటి నౌకలు ఇట్లాంటి విశాఖ లాంటి ప్రాంతాలకు రావడం చాలా అరుదు. కానీ ఇక్కడ ఇంటర్నేషనల్ ఈ టూరిజం టెర్మినల్ కట్టిన తర్వాత ఈ నౌక ఇక్కడ బోర్డ్ అవడానికి అవకాశం ఏర్పడింది. అందుకనే వాళ్ళు ఇక్కడ స్టాప్ పెట్టుకున్నారు. లేకపోతే ఇది చెన్నై నుంచి నేరుగా సింగపూర్ వెళ్ళాల్సింది. కానీ ఇక్కడ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ కట్టుకున్న తర్వాత, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే ఎట్లాంటి సౌ సౌకర్యాలు ఉంటాయి, ఎట్లాంటి ఇట్లాంటి అవకాశాలు ఎలా సృష్టించబడతాయని తెలియజెప్పేదానికి ఇది ఒక తాజా ఉదాహరణ. ఇక్కడ కేవలం ఇంటర్నేషనల్ టెర్మినల్ని నిర్మించడం ద్వారానే అది ఇక్కడ బోర్డు అవ్వగలిగింది. దీంతో దాంట్లో ఎనభై మంది, అంటే గేటెడ్ ఆ గేటెడ్ కమ్యూనిటీ లాంటి క్రూయిజ్లో ఎనభై మంది టూరిస్ట్ ఒక లగ్జరీ విల్లాస్ లాంటివి అందులో నిర్మించుకుని ఉన్నారు. వాటిలోనే వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు.
ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ఈశ్వర్? అంటే ఎంత ఎంత మొత్తంలో ఉండి ఉండొచ్చు?
వాళ్ళందరూ సముద్రయానాన్ని అన్వేషించే వాళ్ళు.
Because వాళ్ళు నిజంగా ఇప్పుడు నీటి మీద తేలియాడుతున్న భవనాన్ని వాళ్ళు పర్మనెంట్ గా కొనుక్కున్నట్టు, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఒక భవనం లాగా, అంటే ఎంత ఉండి ఉంటుంది?
అవి నీ కేవలం నీటి మీద తేలియాడుతున్న భవనం మాత్రమే కాదు, అందులో నీటి మీద తేలియాడుతున్న ఒక నగరాన్ని కూడా సృష్టించారట. ఆ నగరం లోపల మొత్తం మన ఈట్ స్ట్రీట్లు లాంటివి కావచ్చు, లేకపోతే షాపింగ్కి సంబంధించిన షాపింగ్ మాల్స్ కావచ్చు, లేకపోతే అట్లాంటివి కూడా ఉన్నాయంట. ఎస్కలేటర్లు దాదాపు వందల సంఖ్యలో ఎస్కలేటర్లు ఉన్నాయి దాదాపు. కానీ నూట అరవై ఏడు భవనాలు మాత్రమే, విల్లాస్ మాత్రమే అందులో ఉన్నాయి. అందులో ప్రస్తుతం ఎనభై మంది టూర్ చేస్తారు. వాళ్ళందరూ దాని ఓనర్లు. అక్కడ ఉన్న వాళ్ళందరూ టూరిస్టులు కాదు, అక్కడ దాంట్లో నిర్మితమైన విల్లాలకు సంబంధించిన ఓనర్లట. సో వాళ్ళందరూ ప్రస్తుతం మొత్తం దేశాన్ని, ప్రపంచాన్ని అన్వేషించే యాత్రలో భాగంగా వాళ్ళందరూ టూర్ చేస్తున్నారు. అది సింగపూర్కి, ఇక్కడి నుంచి సింగపూర్, థాయిలాండ్, మలేషియాతో పాటు అక్కడి నుంచి వియత్నాం వెళ్తుంది. ప్రస్తుతం ఏషియా కాంటినెంట్లో అది ప్రయాణిస్తోంది.
ఈశ్వర్ ఈశ్వర్ ఒక ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు వాళ్ళు ఎలాగో టూ డేస్ ఒకవేళ విశాఖకు వచ్చారు కాబట్టి, విశాఖ చూడటానికి వచ్చారు కాబట్టి ఏవైనా ఆ క్రూయిజ్ చూడటానికి ఏమైనా అనుమతులు ఉంటాయా?
ఇంతకుముందు
ఎవరైనా విజిటింగ్ ఏమైనా వెళ్ళొచ్చా లోపలికి?
దానికోసమే ఇప్పుడు పోర్ట్ అధికారుల మీద, అలాగే నగర పోలీస్ అధికారుల మీద కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్నారు. అలాంటి క్రూయిజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని కనీసం చూడడానికైనా అనుమతించాలని నగరవాసులు, ముఖ్యంగా నగరానికి సంబంధించిన ముఖ్యమైన కమ్యూనిటీ కూడా దాని మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ అది పూర్తిగా ప్రైవేట్ క్రూయిజ్ కాబట్టి దానికి సంబంధించి వాళ్ళు వ్యక్తిగతంగా అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానికోసమే వాళ్ళని కన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రేపు సాయంత్రం వరకు అది ఇక్కడ ఉంటుంది. అందులో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొన్ని బౌద్ధ ప్రదేశాలు ఉన్నాయి, అలాగే అంతర్జాతీయ ప్రాధాన్యత ఉన్న కొన్ని టూరిజం ప్లేసుల్ని వాళ్ళు ప్రస్తుతం విజిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరే ఎక్కువ రక్షణ కల్పించారు, ఎక్కువ భద్రతా ఏర్పాట్ల నడుమ వాళ్ళ టూర్ ప్రస్తుతం జరుగుతుంది. వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఇంకా నగరవాసులను అలౌ చేయకపోవడంతో వాళ్ళందరూ తీవ్రంగా ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు.
రైట్,
చూడాలి రేపేమైనా అనుమతిస్తారా, ఒకవేళ అనుమతిస్తే లోపల ఎంతవరకు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో మేము మళ్ళీ అందరికీ వివరించే ప్రయత్నం, అందరికీ ఆ దృశ్యాలను చూపించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాం.
ఎగ్జాక్ట్లీ ఈశ్వర్, మిస్ కావద్దు, లోపలికి ఒకసారి వెళ్ళి exclusive Exclusive visuals అయితే తీసుకుని వద్దాం.
Over to studio.
Thank you so much Eshwar, details అందించినందుకు. రైట్.